ఇప్పుడు లాస్ట్గా ఒక మాట, ఈ విషయం మీకు అర్థమైతే సాతాను మీ చెవి దగ్గరకు వచ్చి ఎన్ని మాటలు చెప్పినా మీరు నమ్ముతారా? ఇంకా నమ్మారంటే అది మీకే నష్టం కానీ ఇంకెవ్వరికి నష్టం కాదు. అవునండి, ఎందుకంటే నీ దేవుడు చేయట్లేదు, నీ ప్రార్థన మర్చిపోయాడు, నిన్ను వదిలేసాడు, అందుకే నువ్వు ఇలా అయిపోయావు, ఇంకెందుకు ఆ విశ్వాసం, ఇంకెందుకు ఆ భక్తి అని నీ చెవిలో చెప్తాడు చూడండి. ఈ విషయం అర్థమైతే ఆ చెవిలో చెప్పినా మనం సులువుగా ఎల్లు, నా దేవుడు ఆల్రెడీ పని మొదలు పెడితే నువ్వు వచ్చి ఏం చెప్తున్నావు చెవులో అన్న. ఏది ఎలా చేశాడనంటే ఆ దేవుడు ఏం చేసినా సర్ప్రైజ్ ఇస్తాడో, నాకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాడు. హల్లెలూయా. మరి కొంతమందికి ఆవిడ కల్లో చెప్పాడంట, కొంతమందికి వచ్చి మాట్లాడాడంట. ఆవిడికి చెప్పి చేశాడు, నాకు చెప్పకుండా చేస్తున్నాడు. ఏంటి బాగుందా? చెప్పి చేసిన వాళ్ళకంటే నాకు తెలిసి చెప్పకుండా చేసిన వాళ్ళ జీవితంలో అద్భుతం ఉంటుంది. యోసేపుకి 13 సంవత్సరాల క్రితం చెప్పాడు దేవుడు, నువ్వు రాజు అవుతావు, సింహాసనం మీద కూర్చుంటావని. రేపు పొద్దున్న వెళ్తున్నప్పుడు ఆ రోజు కూడా కల రావచ్చు కదా. ఒక కల వచ్చి రేపు పొద్దున్న నువ్వు కుర్చీలో కూర్చోబోతున్నావు, ఇదిగో అప్పుడు చెప్పిన కల ఇప్పుడు నెరవేర్చనని అనొచ్చు కదా. అప్పుడు కూడా దేవుడు చెప్పలేదు. యోసేపు ఎక్కువ బాధపడ్డాడు కాబట్టి, యోసేపు ఎక్కువ కన్నీరు గార్చాడు కాబట్టి, యోసేపు ఎక్కువ నలిగిపోయాడు కాబట్టి దేవుడు ఒక బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. ఎంత పెద్దదంటే అది, అక్కడికి సాధారణంగా వెళ్ళి నిలబడి అండ్ కలండి ఇదండి మొత్తం నాకు అర్థమైందండి దండలు కట్టుకుని చెప్తే, అర్జెంటుగా ఈ వ్యక్తికి వస్త్రాలు మార్చేయండి, మెడలో చైన్ వేయండి, నా రథం ఎక్కించండి, ఇప్పుడు యోసేపు ఏం చెప్తే ఐగుప్తు దేశం అంతా అదే పాటించాలని. అసలు యోసేపుకి అక్కడ ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. అసలు ఏంటిది, రాత్రి కనీసం కల రాలేదు, కనీసం దేవుడు వచ్చి యోసేపు ఈ రోజుతో నీ దుఃఖదినాలు అయిపోయినాయి, రేపే నీకు విజయం అని చెప్పలేదు, కనీసం ఏ రకమైన సూచన లేదే. కొన్ని సందర్భాల్లో దేవుడు నీకు ఏ సూచన ఇవ్వడం, తప్పని కార్యం జరుగుతుంది అంతే. హల్లెలూయా. అంటే అనుకోకుండా దేవుడు నువ్వు ఊహించిన పరిస్థితుల్లో కార్యం జరుగుతుంది. ఊహించి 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 అమ్మయ్యా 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 అనుకునేటప్పుడు జరిగిన దానికంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అలా సిద్ధంగా ఉన్నావు, అలా జరిగింది కార్యం. అప్పుడు నీలో వచ్చే కృతజ్ఞత చాలా గొప్పగా ఉంటుందండి. హల్లెలూయా. ఎంత గొప్పగా అంటే ఆ సర్ప్రైజ్ చూసి యోసేపు పొంగిపోయాడట. ఎంతగా పొంగిపోయాడంటే తన మొదటి బిడ్డకు పేరు పెట్టుకున్నాడు మనష్షే అని. అన్నీ మర్చిపోయేలా చేశాడట దేవుడు. హల్లెలూయా. ఆ బాధ, కన్నీరు, వేదన, దుఃఖం అవన్నీ దేవుడి కోసం పడినవన్నీ ఒక్క రోజులో మర్చిపోయేలా చేశాడండి దేవుడు. అసలు దేవుడు సూచన ఇవ్వకపోయినా మన పక్షంగా అద్భుతం చేస్తాడు. కాబట్టి ఎప్పుడు విశ్వాసంలో సన్నగిల్లిపోకండి.
ఏమండి, ఈ చివరి రోజుల్లో సాతాను విశ్వాసులను సైతం ఏదో రకమైన మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి వాళ్ళు దిగజార్చేస్తున్న పరిస్థితుల్లో ధైర్యంగా నిలబడండి. ప్రభు మనల్ని బలపరుస్తాడు. యోసేపుతో మాట్లాడి కార్యం చేసిన దేవుడే, ఒక అబీమెలెకుతో మాట్లాడి అబ్రహాముకి జవాబిచ్చిన దేవుడే, అవునండి, ఇలా కార్యాలన్నీ జరిగించిన దేవుడే. నీవు చేసిన ప్రార్థనల ఫలితంగా నీ జీవితంలో కూడా గొప్ప కార్యానికి ఆయన నాంది పలికాడు. అది ఎప్పుడు నీ చేతికి వస్తుందో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా అది మీ చేతిలో గొప్పగా పొందుకుంటారు.